జీహెచ్ఎంసీ ఘట్కేసర్ సర్కిల్లో నిర్మిస్తున్న రైల్వే వంతెన గురించి మాజీ చైర్పర్సన్ మురళీపావని జంగయ్య యాదవ్ ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో పాల్గొన్న కాంట్రాక్టర్ ఆర్ఎన్బిఏఈ సింధుప్రియ, ప్రజాప్రతినిధులు. ఈ సందర్భంగా రైల్వే వంతెన సంబంధిత కాంట్రాక్టర్ సత్తిరెడ్డి మాట్లాడుతూ, రైల్వే వంతెన గురించి గత కొద్ది రోజుల క్రితం మన డీసీసీ అధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారిని కలవడం జరిగిందని, వారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని కలిసి నిధుల విషయంపై చర్చిస్తామని తెలిపారు. డిప్యూటీ సీఎం గారిని సంప్రదించగా మున్సిపల్ ఎన్నికల అనంతరం ఫిబ్రవరి ఇరవై తేదీ తరువాత నిధులు ఇప్పించేందుకు కృషి చేస్తానని ఇన్ఛార్జ్ గారికి చెప్పడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వంపై నాకు పూర్తి విశ్వాసం ఉందని తెలుపుతూ, నేను పనులు నిలిపివేయడం లేదని, శివారెడ్డిగూడలో నిర్మిస్తున్న వంతెన పనుల కోసం సంబంధించిన పరికరాలు తీసుకుని వెళ్తున్నానని తెలిపారు. ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి వంతెన నిర్మాణం కోసం నిధులు ఇప్పిస్తామని హామీ ఇచ్చారని, సత్తిరెడ్డి మూడు నుండి నాలుగు నెలల నిర్మాణం పూర్తి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మాజీ చైర్పర్సన్ మురళీపావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ, ఘట్కేసర్ పట్టణంలో జరుగుతున్న వంతెన పనులు ఆలస్యం గురించి బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ మేము కలిసి గత పదిహేను రోజుల క్రితం సంబంధిత కాంట్రాక్టర్ గారిని వజ్రేష్ యాదవ్ మరియు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కల్పించడం, కావున వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలందరూ ఎన్ని సంవత్సరాల నుండి ఎంతో ఓపికతో ఉన్నారని వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకో మూడు నుండి నాలుగు నెలలు పూర్తి అవుతుందని ఆర్అండ్బి వారు కాంట్రాక్టర్ గారు తెలిపారు. కావున ప్రజలందరూ, నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కొంచెం ఓపికతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ కడుపుల్ల మల్లేష్, సహకార బ్యాంక్ డైరెక్టర్ ప్రభాకర్ రెడ్డి, డిసిసి కార్యదర్శి ఆంజనేయులు, మాజీ వార్డు సభ్యులు సుధాకర్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు శ్రీనివాస్, సీనియర్ నాయకులు జావిద్, సిరాజ్, కయూం, మైనారిటీ అధ్యక్షులు Farooq, youth vice president Rafi, Salman Raj తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్న గారికి, సుధీర్ రెడ్డి అన్న గారికి, ఘట్కేసర్ మండల ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున మరియు మరియు ప్రెస్ ప్రెస్ రిపోర్టర్స్కి అందరికీ నా యొక్క నమస్కారం. గత టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఈ బ్రిడ్జ్ వరకు నేను చేస్తున్నాను. ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయింది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉంది. ఆ ట్వంటీ పర్సెంట్ కూడా నేను ఒక త్రీ టు ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేస్తాను. దీన్ని కొద్దిగా పేమెంట్ పెండింగ్ ఉంది. అది మన వజ్రేష్ అన్న గారు మరియు సుధీర్ అన్న గారు ఈ ఫిఫ్టీన్త్ లోపల నాకు పేమెంట్ అరేంజ్ ఇరవై తారీఖు లోపల పేమెంట్ ఇప్పిస్తున్నారు.
ఇరవై ఇరవై తారీఖు.
నేను ఇప్పటి వరకు పని మాత్రం నేను ఏం ఆపలేదు, కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. కానీ కొద్దిగా మిస్అండర్స్టాండింగ్ వల్ల పని ఆపిరు అనేది కొంచెం బయటకు వచ్చింది. కానీ నేను ఎప్పుడూ పని ఆపలేదు, కంటిన్యూ చేస్తూనే ఉన్నా, ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటా. నేను ఏప్రిల్ లోపు కంప్లీట్ చేసి ఘట్కేసర్ ప్రజలకు దీన్ని అందుబాటులో చేయగలనని నేను హృదయపూర్వకంగా అందరికీ నమస్కరించి చెప్తున్నాను.
మరియు ఇంకోటి ఏంటంటే, నేను కూడా ఈ ఘట్కేసర్ మండల వా వాస్తవ్యనే. నాకు ఈ ఘట్కేసర్తో కానీ, యమ్నంపేటతోటి కానీ, పోచారం కానీ, అన్నోజిగూడ కానీ, ఈ ఈ నాలుగు విలేజెస్ తోటి నాకు గత నలభై ఏళ్ళ నుంచి అనుబంధం ఉంది. నేను కంపల్సరీగా ఒక three three months four months లోపల ఎట్టి పరిస్థితుల్లో నేను కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయగలనని నేను హృదయపూర్వకంగా చెప్తున్నాను. అందరూ అందరూ ప్రజాప్రతినిధులు ఎలాగైనా చేసి దీన్ని కంప్లీట్ చేయమనే చెప్తున్నారు. ఎవరు కూడా వ్యతిరేకంగా మాత్రం ఎవరు చెప్పట్లేదని.
గతంలో మీరు చెప్పారు కదా సార్, పద్దెనిమిది నెలలు ఇస్తాను నేను అన్నారు, వన్ ఇయర్ అయిపోయింది కదా సార్. మరి ఇది
కొన్ని కారణాల వల్ల మధ్యలో కొద్దిగా ఎలక్షన్ వచ్చి అప్పుడు రెండు నెలలు డిస్టర్బెన్స్ అయిందన్న. ఎంపీ ఎలక్షన్స్, మన ఎమ్మెల్యే అసెంబ్లీ ఎలక్షన్స్ రెండు వచ్చి ఆ వర్కర్స్ వీళ్ళు వెస్ట్ బెంగాల్ వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఎలక్షన్లో ఒక వన్ మంత్ అక్కడ వెళ్ళిపోయి టూ మంత్స్లో టూ మంత్స్ ఆగిన మాట వాస్తవమే. కానీ ఏది ఏమైనా ఏప్రిల్ లోపు కంప్లీట్ చేసి నేను ప్రజలకు అందుబాటులోకి ఇవ్వగలనని మీ అందరికీ నమస్కరించి చెప్తున్నాను.
మీరు చూశారు, ఇవాళ పేపర్లో చూశారు, మరి మీ సామాన్ అంతా షిఫ్ట్ చేస్తారు కూడా అంటారు కదా సార్.
అన్న సామాన్ అనేది అది మనకు అవసరం ఉన్న తెస్తూ ఉంటాం, ఇక్కడ పెడతాము, అవసరం లేని తీసుకుపోతుంటాం అన్న. అది రొటీన్ ప్రాసెస్ అన్న. దాన్ని అది రొటీన్గా జరిగేదే. ఇప్పుడు మన ఈ రెండు వర్కులు నడుస్తున్నాయి, అక్కడ నడుస్తుంది, ఇక్కడ నడుస్తుంది, అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేస్తుంటాము, ఇక్కడ నుంచి అక్కడ చేస్తుంటాం. ఇక్కడ అవసరం లేదు అక్కడ తీసుకుపోతాం, ఇక్కడ అవసరం ఉన్నది మళ్ళీ ఇక్కడ తీసుకొస్తాం అన్న. కొన్ని వస్తువులు ఏంటంటే ఇక్కడ బయట పెడితే రాత్రిపూట దొంగతనం జరుగుతుంది కాబట్టి దాన్ని కొద్దిగా తీసుకెళ్ళి సేఫ్ ప్లేస్లో పెడతాం, అంతే తప్ప ఎక్కడ ఏం లేదు. మన క్యాంప్ కూడా వీడికి వన్ కిలోమీటర్ దూరమే ఉందన్న, మరీ ఎక్కడనో తీసుకుపోయి పెట్టే ఏం లేదన్న.
మరి ఇప్పుడు ఎన్ని రోజులలో కంప్లీట్ చేస్తాడు సార్? ఇప్పుడు
నేను మూడు నుంచి నాలుగు నెలల లోపు కంప్లీట్ చేసిస్తానన్న. ఏప్రిల్ లోపు కంప్లీట్ చేసిస్తాను. ఏప్రిల్ మంత్ దాటనియను, ఏప్రిల్ లోపు నేను మొత్తం కంప్లీట్ చేసి మీద రోడ్డు కంటిన్యూ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను.
నమస్కారం అండి. నేను ఆర్ఎన్బి ఏఈనండి. నా పేరు సింధుప్రియ. ప్రస్తుతం ఇంకా మూడు స్లాబ్లు బ్యాలెన్స్ ఉంది మన ఆర్ఓబి ఘట్కేసర్కి సంబంధించి. ఆ మూడు స్లాబ్లు అన్నది ఖచ్చితంగా త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది మ్యాక్సిమం. మా నుంచి కూడా సహకారం అనేది ఖచ్చితంగా ఉంది. ఆల్మోస్ట్ అయిపోనీకే వచ్చింది కాబట్టి త్రీ స్లాబ్స్ బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి అయిపోతుంది. మాక్సిమం ఏప్రిల్ వరకు అయితే కంప్లీట్. పెండింగ్స్ ఉన్నాయండి. ఒక ఫోర్ క్రోర్స్ అయితే పెండింగ్ ఉంది. అది పెండింగ్ ఉన్నా మేమైతే వర్క్ చేపిస్తున్నాం. వర్క్ అయితే అయిపోతుంది.
పేరు చెప్పండి.
సింధుప్రియ, ఆర్అండ్బి ఏడబ్ల్యూ.
ఆకాంక్ష అయినటువంటి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జికి వచ్చిన మాజీ చైర్పర్సన్ గారికి మరియు ఆర్అండ్బి ఏ గారికి, మరి కాంట్రాక్టర్ సత్యరెడ్డి గారికి మరియు పార్టీ నాయకులకు మరియు ప్రెస్ సోదరులకు చేతులెత్తి నమస్కరించేది ఏమనగా, ఈ ఘట్కేసర్ ప్రజల ఆకాంక్ష మేరకు అన్ని పార్టీల నాయకులు ఈ బ్రిడ్జి కోసం కృషి చేయడం కానీ అడగడం కానీ నేను తప్పుగా భావించను. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులకు చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు అడిగిన దానికి మేము తప్పుగా భావిస్తలేము. కానీ ఇంకా ఈ బ్రిడ్జు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. అయితే నేను ఒక కాంట్రాక్టర్ కూడా నాకు తెలిసి ఇక్కడ సమస్యలు ఎట్లుంటాయి, ఈఓఏటీలు ఎట్లుంటాయి, పేమెంట్స్ ఎట్లుంటాయి, ఇక్కడ ఇక్కడ అగ్రిమెంట్ టైమ్ ఆఫ్ పీరియడ్ ఉంటుంది. ఇవన్నీ అధిగమిస్తూ ఇటు కాంట్రాక్టర్ కానీ ఇటు డిపార్ట్మెంటల్గా కానీ వాళ్ళు అధిగమిస్తూ చివరి స్థాయి వరకు ఈ బ్రిడ్జిని తీసుకొచ్చిర్రు. ఇంకా మూడు కానాలు ఉన్నాయి. ఈ మూడు కానాలు ఒక్కొక్క కానా ఒక నెల వేసుకున్న మూడు నెలలుగా మూడు నెలలు కంప్లీట్ అవుతుంది. మరియు మీద రోడ్డు కానీ ఇంకేమైనా ఉంటే లైటింగ్ అలాంటివి ఏమైనా ఉంటే ఇంకొక నెల. కాంట్రాక్టర్ గారు ఏఈ గారు చెప్పారు నాలుగు నెలల కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తెస్తామని. వారికి ఈ సభ తరపున వాళ్ళ కృతజ్ఞత తెలుపుతూ ఈ ప్రజల ఆకాంక్ష మేరకు ఖచ్చితంగా కాంట్రాక్టర్ కానీ పేమెంట్ వెనక ముందు వచ్చినా ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేయవలసిందిగా, ఈ పెద్ద ఈ డివిజన్కి ఇది పెద్ద సమస్య, దీన్ని కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని ఘట్కేసర్ ప్రజల తరపున వాళ్ళని ఒకసారి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ, దీనికి అంద ఆల్ పార్టీస్ వాళ్ళు ఈ నాలుగు నెలలు సహకరిస్తే ఇన్ని ఉన్న ఎన్ని సంవత్సరాలు ఉన్న సమస్య పూర్తి అవుతుందని కోరుచున్న అందరూ అధికారులకు కానీ కాంట్రాక్టర్ గారు సహకరించి వాళ్ళ వాళ్ళకు మనం ఏదైనా సహాయ సహకారాలు ఉంటే అందించి వాళ్ళు కూడా ప్రజల కోసం ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేసి అందుబాటులోకి తేవాలని కోరుచున్నాం.
మున్సిపల్ ప్రజలకు, అలాగే పత్రికా విలేకరులకు, మాతో పాటు సోదరులు వచ్చిన నాయకులకు, గత పదిహేను రోజుల గత పదిహేను రోజుల కిందటనే బి బ్లాక్ మహేష్ అన్న గారు, నేను, మన ప్రభాకర్ అన్న గారు, అలాగే మల్లేష్ అన్న గారిని తీసుకెళ్లి వజ్రేష్ అన్న దగ్గర కుసబెట్టడం కూడా జరిగింది. సత్యరెడ్డి గారిని తీసుకెళ్లి అతని పేమెంట్ నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు పెండింగ్ ఉందన్న ఉద్దేశంతో పదిహేను రోజుల కిందటనే మన గౌరవనీయులైన ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న దగ్గరికి, అలాగే మాజీ గౌరవనీయులైన సుధీర్రెడ్డి అన్న దగ్గర కూడా తీసుకుపోవడం జరిగింది. ఆ వాళ్ళు ఇప్పుడు భట్టి విక్రమ్ గౌరవనీయులైన ఉప ఉప ముఖ్యమంత్రితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దానివల్ల పదిహేను నుంచి ఇరవై తారీఖు లోపట ఇస్తామని కూడా కాంట్రాక్టర్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మా వజ్రేష్ అన్న గారు కూడా గత పది రోజుల కిందటి మాట జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ విషయంలో మన కాంట్రాక్టర్ సుత్తిరెడ్డి సత్యరెడ్డి అన్న గారు, ఆర్ఎంబి వాళ్ళు, నిన్న మన వజ్రేష్ అన్న గారు పిలుపు మేరకు మేమందరము ఇది జరుగుతుంది అంటే వాళ్ళతో నేను ఇప్పిస్తానని కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. గతంలో లాస్ట్ టైం కూడా పది రోజుల కిందట కూడా అన్నని తీసుకుపోయి కూడా మాట్లాడిపించడం జరిగింది. ఈ ఎలక్షన్ తర్వాత మున్సిపల్ ఎలక్షన్ పదిహేను తర్వాత దాకా తర్వాత ఆ పేమెంట్ నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఇప్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. మన మన ఫ్లైఓవర్ సంబంధించిన పేమెంట్ నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఉంది. అతనికి నెట్ పేమెంట్ వచ్చేది మూడు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలు వస్తుంది. గతంలో కూడా అతనికి రెండు కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన గౌరవనీయులైన మన మంత్రి గారు శ్రీధర్ బాబు నుంచి మేము కూడా ఇప్పించడం జరిగింది అప్పుడు. ఇప్పుడు కూడా ఇది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మా వజ్రేష్ అన్న గారు, మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి గౌరవనీయులైన ఇక్కడ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరం కలిసి కొన్ని సంవత్సరాల నుంచి, పదిహేడు సంవత్సరాల నుంచి ఈ ఫ్లైఓవర్ ఆగిందని అందరికీ తెలుసు. కానీ గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే, మధ్యలో కాంట్రాక్టర్ని ప్రాబ్లం ఉంటే అతన్ని బ్లాక్ లిస్ట్ పెట్టడానికి వన్ ఇయర్ పట్టింది మాకు. అప్పుడున్న గవర్నమెంట్ ప్రభుత్వంలో కొట్లాడి మా మంత్రి గారు, మాజీ మంత్రి మల్లారెడ్డితో మాట్లాడి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కాంట్రాక్టర్ని చేంజ్ చేసి మన సత్తిరెడ్డిని తీసుకురావడానికి ఆరు నెలలు వన్ ఇయర్ పట్టింది. ఇప్పుడు మళ్ళా ఈ కాంట్రాక్టర్ తోటి పని చేయించుకోవడమే మన బాధ్యత. అతను వచ్చిన తర్వాత కూడా రెండు సంవత్సరాల్లో ఎయిటీ పర్సెంట్ వర్క్ అయింది. గతంలో ఇప్పుడు పోలిస్తే మనకు పని కూడా బాగా అయింది. కాబట్టి దీనికి మా మాజీ సర్పంచ్ గారు అబసన్ యాదగిరన్న గారు పోరాటం చేయడం జరిగింది. అలాగే ఎంపీపీ, మాజీ ఎంపీ బండారు శ్రీనివాస్ వాళ్ళు కూడా కొట్లాడడం జరిగింది. అలాగే జేఏసీ వారు కూడా కొట్లాడడం జరిగింది. అలాగే మా పాలక వర్గం కూడా ఈ ఐదు సంవత్సరం వచ్చిన తర్వాత పాలక వర్గంతో పాటు మా చైర్పర్సన్ గారు కూడా అందరము దీన్ని దృష్టికి తీసుకెళ్ళి అప్పుడున్న ప్రభుత్వంతో కొట్లాడి కాంట్రాక్టర్ చేంజ్ చేసిన ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా వచ్చి మేము కూడా మేము శ్రీధర్ బాబు దగ్గరికి, వజ్రేష్ యాదవ్ దగ్గరికి మాకు మా ఘట్కేసర్లో పెద్ద సమస్య ఏది అంటే ఫ్లైఓవర్ సమస్య. ఎక్కడెక్కడో హైవేల మీద ఫ్లైఓవర్లు అవుతున్నాయి, మా దగ్గర అయితలేదు అంటే కారణం దాన్ని కూడా చెప్పడం కూడా జరిగింది. అవి నేషనల్ ఫ్లైఓవర్లు, మనదేమో మన ఘట్కేసర్ని ముప్పై నలభై సంవత్సరాల కిందట్లు ఇక్కడ బస్ డిపో రాకుండా అయింది, స్టేషన్ రాకుండా అయింది, ఒక ఇండస్ట్రీ రాకుండా అయింది. పదిహేను సంవత్సరాల నుంచి దీన్ని పట్టించుకునే లేడు. ఎందుకంటే ఇది ఊరవతల అయిపోయింది. ఇవాళ రింగ్ రోడ్ కూడా, అవుటర్ రింగ్ రోడ్ కూడా బైపాస్ కాడికని కూడా మన ఊరవతల ఊరు పైనుంచే పోయింది, ఊరవతల లోపలికి వచ్చి దీని మీద ఎవరికి కూడా ఇంట్రెస్ట్ లేదు. రెవెన్యూ కూడా మన దగ్గర తక్కువ ఉంది కాబట్టి నానా కష్టాలు పడి కూడా సత్తిరెడ్డి సొంతంగా డబ్బులు పెట్టుకొని కూడా పనిచేయడం జరుగుతుంది. ఆయన కొన్ని బిల్లులు మన బిల్లుతో పాటు కూడా వేరే పేమెంట్లు రావాలి కాబట్టి ఆయన కొంచెం ఇబ్బంది జరుగుతుంది. ఆయన రెండు రూపాయలు మూడు రూపాయలకి ఇంట్రెస్ట్ తెచ్చి కూడా పని చేస్తున్నాడు. వాస్తవం చెప్పాలంటే మా కోరికకు ఆయన ఈ పని చేసుకుంటా ఇంత ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేసి ఇంకా మూడు స్లాబ్లు ఉన్నాయి. ఆర్ఎంబీ వాళ్ళు కూడా అధికారులు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు. మన ప్రజాప్రతినిధులు మాజీ మనం అందరం వాళ్ళతో పనిచేయించుకోవాలి. కొట్లాడితే కుదరదు. ఎందుకంటే దీన్ని గురించి పదిహేడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఇంకొక మూడు నాలుగేళ్ళు ఒప్పుకోబడితే ఈ ఫ్లైఓవర్ అయిపోతుంది. కాబట్టి మాజీ ప్రజాప్రతినిధులు దండం పెడుతున్నా ఒక్కటేసారి ఈ ఫ్లైఓవర్ దగ్గర అందరం ఒకటే, అందరం కలిసి మెలిస్తేనే ఈ ఫ్లైఓవర్ అవుతుంది. మీది నాది ఏం లేదు, అందరం కష్టపడ్డాం ఈ ఫ్లైఓవర్ విషయంలో. పాలక వర్గంతో మొదలు పెడితే మాజీలు అందరు కష్టపడ్డారు. కాబట్టి దయచేసి ఈ నాలుగు నెలలు, ఈ పదిహేడు నెలలు ఒప్పుకబట్టినాం, ఇంకొక నాలుగు నెలలు ఒప్పుకబడితే మనం ఇక్కడ ఈ ఫ్లైఓవర్ని కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మనం ఇనాగ్రేషన్ చేసుకొని పెద్ద ఎత్తున మంత్రిని పిలిపించుకొని దీన్ని పెద్ద ఎత్తున ఇనాగ్రేషన్ చేసుకొని ఓపెన్ చేసుకున్న బాధ్యత మాజీ ప్రజాప్రతినిధులకు ఉంది, మన ఘట్కేసర్ మున్సిపల్ జిహెచ్ ప్రజలకు ఉంది. కాబట్టి దయచేసి దీని మీద ప్రజలకు ఎట్టి పంటి అవగాహన లేకుండా వాళ్ళు పదిహేడు సంవత్సరాల నుంచి బాలాజీ నగర్ ప్రజలంతా ఎంత అవస్థపడుతుర్రో అందులో మేము కూడా బాధితులము, మాకు కూడా తెలుసు. మేము ఈరోజు అక్కడి నుంచి తిరిగి వస్తున్నామంటే ఎంత ఎంత ప్రాబ్లం అవుతుందో మాకు తెలుసు. ఇలా గేట్ ఓపెన్ ఉన్నప్పుడు గేటు బంద్ కాకముందుకు ఎంతో మంది చనిపోయారు. మన ప్రాణత్యాగం ఇవ్వలేము. ఇవాళ గేటు బంద్ చేయడం వల్ల ఒక్క ప్రాణానికి అందరి ప్రాణాలు కాపాడగలుగుతున్నాం. ఒక పది నిమిషాలు లేట్ అవుతుండొచ్చు, కానీ చుట్టూ తిరిగి వచ్చిన ప్రాణం సేపు ఉంది. కాబట్టి దండం పెడతా మాజీ ప్రజాప్రతినిధులకు, నా వల్ల ఏమైనా తప్పు జరిగితే క్షమించండి. మా చైర్పర్సన్ గారు, మాజీ చైర్పర్సన్ గారు, పాలకవర్గం, మేము ఐదు సంవత్సరాలలో టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఇప్పటి వరకు ఘట్కేసర్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఎన్నో కోట్ల రూపాయలు తీసుకొచ్చి నిధులు నిధులు తీసుకొచ్చి కూడా మేము అభివృద్ధి చేసినాం. ఈ ఫ్లైఓవర్ కూడా నిత్యం కలెక్టర్కు, ఆర్డీఓ ఆఫీస్లో, మళ్ళీ అలానే ఆర్ఎంబీ వాళ్ళకు, మినిస్టర్లకు, ప్రతి మినిస్టర్లకు కూడా మేము ఇచ్చినాం. కాబట్టి అందరు సహకరించురి. దీని మీద ప్రజలకు లేనిపోని ఆలోచనలు తీసుకురాకండి. ప్రజలు మంచిగా పనిచేసుకుంటున్నారు, వాళ్ళను వాళ్ళు అలానే చేసుకొనియండి. మనం అందరం కలుద్దాం. వజ్రేష్ యాదవ్ దగ్గర, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి దగ్గర, మనం గెలిపించుకున్న ఎమ్మెల్యే మల్లారెడ్డి ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు. ఇటు వాళ్ళ దగ్గరకు పోయి ఫ్లైఓవర్ పేమెంట్ రాకపోతే వాళ్ళతో కొట్లాడి చేపించుకుందాం, అంతేకాని మనం వాళ్ళని వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళ సామాన్ కాంట్రాక్టర్ అనేటప్పుడు అతను రెండు వర్కులు నడుస్తున్నాయి, అక్కడ ఆయన సబ్ కాంట్రాక్ట్ చేస్తున్నాడు, ఇక్కడ ఆయన కాంట్రాక్టర్ కాడు, అక్కడ సబ్ కాంట్రాక్టర్. అక్కడ పని జరుగుతుంది అంటే కాంట్రాక్టర్కు అతను పేమెంట్ ఇస్తున్నాడు అక్కడ. ఇక్కడ ఈయన డైరెక్ట్ కాంట్రాక్టర్ కాబట్టి ఇది గవర్నమెంట్ నుంచి రావాల్సిన పేమెంట్ కాబట్టి కొంచెం లేట్ అయినా అతను ఎక్కడి నుంచో తీసుకొచ్చి కూడా పని చేస్తున్నాడు. కాబట్టి అందరూ మరొకసారి మాజీ ప్రజాప్రతినిధులకు దండం పెడతా. అభివృద్ధిలో మేము ఎంత చేసినామో ప్రజలకు అందరికీ తెలుసు. ముందు ముందు కూడా మేము పదవులు ఉన్నా లేకున్నా మా నుంచి మేము పని చేస్తామని ప్రజలకు చెప్పుకుంటూ నన్ను ఏదైనా ఉంటే క్షమించండి. ఇప్పటిదాకా ఓపికపడుతున్న మా ఘట్కేసర్ జిహెచ్ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇంకా నాలుగు నెలలు ఇట్లనే సహకరించాలని కోరుకుంటున్నాను.
జిహెచ్ఎంసీ పరిధిలో మన ఘట్కేసర్ బ్రిడ్జ్, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేది చాలా ముఖ్యమైనది. నేను వచ్చిన తర్వాత కూడా దీన్ని మూవ్మెంట్ చేసి ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుపోయి కూడా కాన కాంట్రాక్టర్ని చేంజ్ చేసి అట్లయినా అప్పుడు ప్రభుత్వం, గత ప్రభుత్వంలో డబ్బులు ఇప్పించినాం, ఇప్పుడు కూడా ఇప్పిస్తున్నాం. ఇప్పుడు కూడా మన వజ్రేష్ అన్న గారి దగ్గరికి వెళ్ళి, సుధీర్రెడ్డి అన్న గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇట్లా జరుగుతుంది అన్న అంటే మేము ఇప్పిస్తామమ్మా అని చెప్పి వజ్రేష్ అన్న గారి దగ్గరికి వెళ్తే తీసుకెళ్ళి పెట్టడం జరిగింది. ట్వంటీ ఇరవై తారీఖు వరకు ఇప్పిస్తామని చెప్పిండు. సత్యరెడ్డి అన్న గారు కూడా చాలా సహకరిస్తున్నారు. అలాగే మనం కూడా వాళ్ళకు కూడా సహకరించాలి. ఇప్పటి వరకు ఈ ఘట్కేసర్ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు నా తరఫున. ఎందుకంటే చాలా సహకరించారు నేను వచ్చినప్పటి నుంచి కూడా. ఇంకా కూడా కొన్ని రోజులు సహకరిస్తే మాకు ఇట్లనే మీ సహ సహకారాలు ఎప్పటికి అందితే మేము ఇంకా కూడా పనులు చేసుకుంటూ పోతాము. మీ ప్రజలు, మాజా మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏకమై మనం అందరం కలిసి కూడా ఈ బ్రిడ్జ్ని కంప్లీట్ చేసుకుందామని కోరుకుంటున్నాం. Thank you.